నాలుగు వేసుకుంటే ఫ్రీగా ఉండిద్దండి. ఫస్ట్ కదా ఐదు వేసా నేను. హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్ స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఇవాళ మేము కజ్జికాయలు చేస్తూ ఉంటున్నాం. మేము కజ్జికాయలు ఎలా చేసుకుంటామో మేము చూపిస్తున్నాం చూడండి. మనకి కజ్జికాయలకు కావాల్సిన లోపల పిండి కావాలి కదా. ఇగో శనక్కాయ పప్పులు పావు కిలో, పప్పు పావు కిలో, ఎండి కొబ్బరి చిప్పలు రెండు, బెల్లము అరకిలో, గోధుమ పిండి అరకిలో, మైదా పిండి అరకిలో, ఏలక్కాయ పొడి వేసుకుంటున్నాను. ఏలక్కాయలు వేసుకుంటాం కదా, మా ఇంట్లో పొడి ఉంది కాబట్టి నేను పొడి వేసుకుంటున్నాను. నూగులు కూడా వేసుకుంటారండి, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మేమైతే నూగులు వేసుకొని తినరు కాబట్టి నూగులు వేయట్లేదు. ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. శనక్కాయ పప్పులు కూడా ఫ్రై చేసుకోవాలండి, వేపుకోవాలి. వేగితే చాలు. చూడండి, శనక్కాయ పప్పులు, శనగపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, యాలక్కాయ పొడి. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ చేసుకోవాలి.
చపాతీలు తాగాల.
ఇదండి, ఇదంతా మిక్సీ చేసేసుకొని మనం పొడి చేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండి మనం జల్లించుకోవాలి. గోధుమ పిండి వేస్తున్నాను. ఇదిగోండి, కాస్తంత నెయ్యి వేస్తున్నాను. కొంచెం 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 నీళ్ళు పోసుకొని పిండి కలుపుకుంటూ ఉండాలి. సన్నీళ్ళేనండి వే కలుపుకునేది.
ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. అండి పిండి ఇలా కలిపేసేసుకున్నాను. ఇలా చపాతీ పిండి లాగానే కొంచెం నూనె వేసుకుంటే మనకు నునుపుగా వచ్చింది. కొంచెం స్లిప్ అయిందండి. ఇంకెంతేనండి, పిండి అయిపోయింది. ఇంకా మనం చపాతీలు చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇందా మనం చూపించినవన్నీ మొత్తం మిక్సీ చేసుకున్నామండి. ఇక మనం కజ్జికాయలు చేసుకొని దాంట్లో వేసుకోవాలి. అది తర్వాత నెక్స్ట్ ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని పిండి పూసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన చపాతీని ఇలా వేసేసేసుకొని దీనికి కొంచెం నీళ్ళు ఇలా పూసుకోవాలండి. వేసేసుకున్నాం. ఇదిగోండి మన కజ్జికాయ. కావాలంటే మనం ఈ చివర్లు కట్ చేసేసుకోవచ్చు. ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసేసుకుంటాం. ఇలా అన్నీ చేసేసుకుంటాం. ఇప్పుడు వీటిని మనం కాల్చుకున్నాం. నూనె పోసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఒక్కోటి ఒక్కోటి మనం దాంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఇలా తిరగేసుకున్నామండి.
నాలుగు వేసుకుంటే ఫ్రీగా ఉండిద్దండి. ఫస్ట్ కదా ఐదు వేసా నేను. ఈ కలర్ అలా రాగానే మనం తీసేసుకుంటే మన తర్వాత మనకి కలర్ మారిపోయిద్ది. ఇంకా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుంటే మనం వేసేసుకున్నాను. నాకు కిలో అరకిలో మైదా పిండికి, కేజీ అరకిలో గోధుమ పిండికి, అంటే కేజీ పిండికి ఇవి వచ్చినాయి.